Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, గడిచిన వారమంతా అద్భుతంగా మనము జరుపుకొని పునరుత్థాన దినములో ప్రవేశించి పునరుత్థానపు పండుగ, పునరుత్థానపు ఆరాధన జరిగించుకొని ఆదివారాన్ని సంపూర్ణంగా ముగించుకొని ఈరోజు సోమవారంలో నూతన దినంలో ప్రవేశించాం. దేవుడు ప్రవేశపెట్టాడు. అందును బట్టి దేవాతి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియాదాయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకొని, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. ఈ ఉదయకాలానికి కావాల్సినటువంటి బైబిల్లో నుండి దైవ ధ్యానం చేద్దాము. ప్రియాదయ జన్మ, చాలాసార్లు చదువుకున్నటువంటి వాక్యమే మరొకసారి చదువుతున్నాను. 18వ కీర్తన 5వ చరణాన్ని మాత్రమే చదువుతున్నాను. పాతాళపు పాశ్యములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేంగలి తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. నీ దయగలిగిన హస్తం ఉంచండి. దావీదు కీర్తన చదివాము నాయన, వివరించండి, విరిచి వడ్డించండి, నాతో మాతో మాట్లాడండి, సారాంశం తెలియచేయండి. ఇనే బిడ్డలందరికీ అర్థమయ్యేటట్టు నీ స్వరం వినిపించండి. నీ స్వరం వింటే మేము బ్రతుకుతాము. నీ స్వరం వినిపించమయ్యా. అయ్యా ప్రభువా, నాతో మాట్లాడిన అందరితో మాట్లాడి మహిమ ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి మరి చాలాసార్లు మనము ధ్యానం చేశాము. అయినప్పటికీ ఇప్పుడు మరొకసారి మనము ఈ లేఖనాల్లో నుండి కొన్ని విషయాలు మనము ధ్యానం చేయాలి. ఏమిటి ఆ కొన్ని విషయాలంటే, ఇక్కడ రాయబడినటువంటి మాట పాతాళపు పాశ్యములు, పాతాళ పాశ్యములతో దావీదును కట్టివేయబడ్డాయి. దావీదును శత్రు సమూహము కట్టివేశారు. దేనితో అంటే పాతాళపు పాశ్యములతో. ఏముంది అక్కడ? పాతాళపు పాశ్యములు నన్ను అరికట్టగను.
మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. దేవునికి మొర్రపెట్టాడు, ప్రార్థన చేశాడు. ఎందుకంటే పాతాళ పాశ్యములు, ఈ పాతాళం అనేదాన్ని మనము కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ఏమిటంటే పాతాళం అనగానే మనం ఏమనుకుంటామంటే పాతాళంలో ఉండేది ఏమిటి అంటే, పాతాళంలో కేవలము ఆ నరకము, అగ్నిగుండము, ఆ పాతాళ లోకము అని మాత్రం మనము అనుకొని అంతటితో వదిలేస్తాము. కాదు కాదు, ఇంకొక కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయి, వాటిని గమనించాలి. ఈ పాతాళంలో కొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని మనం జాగ్రత్తగా గమనించాలి. చూడండి, పాతాళము ఎక్కడున్నది, పాతాళంలో ఏమేమి ఉన్నాయి అని మనం గమనిస్తే, పాతాళంలో దావీదు నిర్మించబడింది, లేదంటే దావీదు ఆత్మ నిర్మించబడింది పాతాళ లోకంలోనే. పాతాళ లోకంలోనే. అది ఎక్కడ మనకు లేఖనము కనిపిస్తుంది అంటే 139వ కీర్తనలో దావీదు సాక్ష్యమిస్తాడు. 139వ కీర్తన 15వ చరణం చూస్తే అక్కడ దావీదు మహారాజు ఏమని సాక్ష్యమిస్తున్నాడో చూడండి. 139వ కీర్తన 15వ చరణంలో, నేను రహస్యమందు పుట్టినవాడను, భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రముగా నిర్మింపబడిన వాడను, నాకు కలిగి ఉన్న ఎముకలు నీకు మరుగై ఉండలేదు. నాకు కలిగి ఉన్న ఎముకలు నీకు మరుగై ఉండలేదు. నేను రహస్యమందు పుట్టిన వాడను, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన వాడును అంటాడు దావీదు. అంటే భూమి కింద ఏముందనుకుంటున్నాము? పాతాళం ఉంది. ఆ పాతాళంలో ఎవరు నిర్మించబడ్డారంట? దావీదు నిర్మించబడ్డాడంట. దావీదు మరి ఆదాము సంతానంలో నుంచి పుట్టినవాడు కదా దావీదు. మరి ఆదాము సంతానంలో నుంచి పుట్టినటువంటి వ్యక్తి ఒక మట్టి నుంచి తీయబడిన వ్యక్తే కదా. అయితే ఇక్కడ దావీదు చెబుతున్నటువంటి మర్మం ఏంటంటే, పాతాళ లోకములో నన్ను నువ్వు నిర్మించావు అని ఇక్కడ లేఖనంలో మనకు దావీదు సాక్ష్యమిస్తున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి దైవ జనాంగమా. ఇంకా మనం పైన చూస్తే 14వ చరణంలో ఏమంటాడంటే దావీదు మహారాజు, నీవు నన్ను కలుగుజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి.
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నువ్వు ఆశ్చర్యకార్యంగా కలుగుజేసిన దేవుడు. నువ్వు నన్ను కలుగుజేసిన విధము ఎలాగుందంటే, ఇదిగో పాతాళ లోకములో నన్ను కలుగుజేశావు అని రాయబడింది. పాతాళ లోకంలో మరి ఏమేమి ఉందంటే, పాతాళ లోకంలో నరకముంది ఒక పక్కన, ఒక సైడుకు నరకం ఉంటుంది, ఒక సైడుకు అగ్నిగుండము ఇవన్నీ ఉంటాయి. కానీ పాతాళ లోకంలో మరి మానవుల యొక్క ఆత్మను తయారు చేసే కార్ఖానా, మానవుల యొక్క ఆత్మను తయారు చేసే ఆ కంపెనీ, ఆ కార్ఖానా ఉన్నది అని ఈ లేఖనము ద్వారా మనము గుర్తుపట్టాలి. ఈ లేఖనం ద్వారా గుర్తుపట్టి అక్కడ ఆత్మలు తయారైన తర్వాత తల్లి గర్భంలో పిండము సిద్ధపడిన తర్వాత తల్లి గర్భంలో 6 నెలల యొక్క పిండము ఏమండి, పెరుగు గడ్డ లాంటి ఆ పెరుగుగడ్డ ఏమంటాడు, పెరుగుగడ్డలా నన్ను అమర్చివి నా తల్లి గర్భంలో అంటాడు. జున్నుగడ్డల పెరుగుగడ్డల అని ఆ యోబు గ్రంథంలో రాయబడింది. ఆ పెరుగుగడ్డల ఆ జున్నుగడ్డలా తయారైనటువంటి ఆ పిండము 6 నెలల వయసు రాగానే, 6 నెలల వయసు వచ్చిన తర్వాత ఈ పాతాళ లోకములో తయారైనటువంటి ఆ మిషన్లో తయారైనటువంటి ఒక క్లాత్ లాంటి ఆత్మ ఒక టాన్, ఆ టాన్లో కట్ చేసి ఒక ముక్క ఈ వ్యక్తిలోకి పంపించడం జరుగుతుంది. ఈ వ్యక్తిలోకి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆత్మలు తయారు చేసే కార్ఖానా ఎక్కడుంది, కారాగారం ఎక్కడుంది అంటే పాతాళ లోకములో అక్కడ ఒక పక్కన, అంటే నరకము అగ్నిగుండము ఒక పక్కనుంటే ఆత్మలు తయారు చేసే కార్ఖానా ఒక పక్కన ఉంటుంది. కాబట్టి ఆ పాతాళ లోకము నుంచి తీసుకొచ్చి దావీదును కట్టేస్తే మరి దావీదు పుట్టినటువంటి ఆ స్థలం అదే, దావీదు పుట్టినటువంటి ఆ దావీదు తయారైనటువంటి ఆత్మ తయారైనటువంటి స్థలం అది. శరీరము భూమి మీద తయారైన తల్లి గర్భంలో ఆత్మ మాత్రం ఎక్కడ తయారవుతుందంటే పాతాళ లోకములో. అందుకే మనం హైందవ సహోదరులు ఏమంటారంటే భూమిని భూమాత అంటారు. భూమాత అంటానికి కారణం ఏంటో తెలుసా? మన ఆత్మ భూమిలో తయారవుతుంది కాబట్టి, పాతాళ లోకంలో తయారవుతుంది కాబట్టి మన ఆత్మను మరి అక్కడ దేవుడు తయారు చేస్తున్నాడు కాబట్టి దేవుని తయారు చేసినటువంటి ఈ ఆత్మ, ఈ మనిషి భూమిని భూమాత అని పిలవటానికి ఆ ఛాన్స్ దొరికింది, అవకాశం దొరికింది అనేది మనం మర్చిపోకూడదు. దైవ జనాంగమా, ఇకపోతే మరి అక్కడ దావీదు మరొక మాట అంటాడు, ఏంటి తెలుసా? నాకు కలిగి ఉన్నటువంటి ఎముకలు నీకు మరుగై ఉండలేదు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను. ఏమండి, నియమింపబడిన దినముల్లో ఒకటైనను కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమై ఉన్నవి అంటాడు దావీదు మహారాజు. కాబట్టి దైవజనాంగమా, ఈ విషయాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. పోతే ఏబు భక్తుడు కూడా ఒక మాట అంటాడు. ఏబు భక్తుడు ఏమంటాడో చూడండి. ఏబు భక్తుడు ఏమంటున్నాడంటే, ఏబు గ్రంథము మొదటి అధ్యాయము, ఏబు గ్రంథము మొదటి అధ్యాయంలో 21వ వచనంలో ఒక మాట ఏబు గ్రంథంలో మనకు కనిపిస్తుంది. దైవజనాంగమ, మొదటి అధ్యాయము 21వ వచనంలో, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరిగా వచ్చి తిని, దిగంబరిగానే అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఎక్కడి నుంచి వచ్చాడు అంటే తల్లి గర్భము నుండి దిగంబరిగా వచ్చాను అని దావీదు తెలియచేస్తున్న ఏబు గ్రంథంలో రాయబడినటువంటి మాట. తర్వాత ఈ దిగంబరత్వము లేదంటే ఈ పాతాళము, ఈ అగాధ స్థలమును గురించి పౌలు భక్తుడు ఏమంటున్నాడు ఒక మాట చూస్తే, ప్రియదైవజనమ, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మనకు ఒక మాట కనిపిస్తుంది. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయంలో ఒక మాట కనిపిస్తుంది. 9వ వచనం 4:9 ఏముందంటే, ఆరోహణమాయనగా ఆయన భూమి యొక్క క్రింద భాగమునకు దిగిపోవునని అర్థమిచ్చుచున్నది కదా. భూమి యొక్క కింద భాగం ఉంది, పాతాళం ఉంది, అక్కడికి దిగిపోయి మళ్ళీ తిరిగి వస్తాడు అని ఇక్కడ లేఖనము అర్థమిస్తుంది, సాక్ష్యమిస్తుంది. కనుక దైవ జనాంగమా, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఇక్కడ కీర్తనకారుడు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు నన్ను విడిపించాడు. ఎప్పుడు విడిపించాడంటే ఈ పాతాళ పాశ్యములతో నన్ను కట్టినప్పుడు, ఆ కట్లు తెంపటానికి నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు సహాయం చేశాడు అని ఇక్కడ మనకు రాయబడినటువంటి మాటలు ఏంటంటే చూడండి, మళ్ళీ చదువుకుంటే, పాతాళ పాశ్యములు నన్ను అరికట్టినను, మరణపు ఊరులు నన్ను ఆవరింపగను, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధిన చేరి ఆయన చెవిలో చొచ్చెను. అప్పుడు భూమి కంపించి అదిరెను, భూమి కంపించి అదిరెను. మళ్ళీ అక్కడ భూమి ప్రస్తావిస్తున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రియా దైవ జనాంగమా, ఏమండి, ఎన్నో అంశాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు మనం గమనిస్తే తర్వాత అంటాడు, పర్వతపు పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను. చూసారా, ఆయన కోపించగా అవి కంపించాయి అని లేఖనంలో రాయబడినటువంటి మాటలు. ఆ కిందకు వస్తే ఒక మాట మనకు కనిపిస్తుంది 17లో చూడండి, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. హల్లెలూయా. పాతాళపు కట్లు తెచ్చి కట్టిన వారి వశం నుండి నన్ను రక్షించాడు దేవుడు అని ఇక్కడ రాయబడినటువంటి మాట. అయితే మనము జాగ్రత్తగా గమనించవలసింది ఏంటంటే, పాతాళంలో కేవలము నరకము అగ్నిగుండం మాత్రమే కాదు, పాతాళ లోకములో మరొక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం ఏమిటంటే మానవుల యొక్క ఆత్మలు తయారు చేసే కార్ఖానా, కంపెనీ, కారాగారం. ఏమండి, ఆ కంపెనీలో తయారైనటువంటి ఆత్మ అది అన్యులేమన్నారు? భూమాత అన్నారు. భూమాత అంటే భూమి తల్లి అంటే ఈ మానవునికి తల్లి ఎందుకైందంటే ఆత్మ అక్కడ తయారు చేయటం వలన. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అందుకే అంత బలమైన కట్లతో దావీదును కట్టినప్పుడు దేవుని ప్రార్థన చేస్తే అవి పటాపంచలుగా తెగిపోయినవి. కనుక రేపు కూడా చూడండి, ఇంకా కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి మహిమ పొందమని దినదీవెన దినరక్షణ దయచేయండి. ఈ నూతన వారంలో అయ్యా మళ్ళీ తిరిగి వారాన్ని ప్రారంభిస్తుండగా సోమవారం నైనా వారు చేపడుతున్న ప్రతి పనిలో ఆలోచనించి నడిపించండి. వారి ప్రయాణాలలోనూ, పరిపాటలోను, ఉద్యోగాల్లోనూ, సమస్త విధి విధానాలలో ప్రభువా మీరు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని, చిన్నమను మీ పాస్టర్ని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.